4వ తారీఖు కౌంటింగ్ జరిగిన తర్వాత ఫలితాలు ఎప్పటికప్పుడు మనకి టీవీల్లో అక్కడ వస్తూ ఉంటాయి. సో దాని ప్రకారంగా ఎవరు గెలుస్తారో వాళ్ళకి అది జరుగుతుంది. సో ఊర్లో ఎక్కడా కూడా గొడవలు కానీ 144 సెక్షన్ ఉంది, పెట్రోల్ అవన్నీ కూడా బ్యాన్ చేసాము. సో ఊరేగింపులు మీటింగ్లు లేవు. పోలీసు వారి పర్మిషన్ కానీ మా పర్మిషన్ లేకుండా ఎవరు ఏం చేసుకోకూడదు. ఎవరన్నా ఏదన్నా ఊర్లో ఏమన్నా గొడవలు చేస్తే ఎలక్షన్ నిబంధనల ప్రకారంగా క్రిమినల్ చట్టం ప్రకారంగా చర్యలు తీసుకోబడతాయి. ఆల్రెడీ ఈ ఊర్లో ఎంతమంది బైండ్ అవుట్ చేసాం? 74 మంది బైండ్ అవుట్ చేసాం. ఒక్కొక్కరికి 2 లక్షలు పూచికత్తు. సో ఎవరన్నా చిన్న గొడవల్లో అల్లరి చేస్తే మాత్రం వాళ్ళకి ఆ 2 లక్షలు జరిమానా కట్టించబడుతుంది. కట్టకపోతే 6 నెలలు జైలు శిక్ష ఉంటుంది. సో ఊర్లో అందరూ కూడా శాంతియుతంగా మీ మీ పనులు చేసుకోండి. ఎక్కడ ఎలక్షన్స్ గొడవల్లో ఇన్వాల్వ్ కావద్దు, ఎందుకంటే మన జీవితం కెరీర్ చాలా ఇంపార్టెంట్. సో మన ఆవేశం ఎలక్షన్స్లో కౌంటింగ్ జరిగిందో అన్నీ కూడా మేము చట్ట ప్రకారంగా ఫలితాలు వాళ్ళకి చెప్తాం. వాళ్ళ ఏజెంట్లు అందరూ ఉంటారు, వాళ్ళ ముందే మేము చేస్తాం. సో ఎవరు ఊర్లో గొడవ పెట్టుకోకుండా అల్లరి చేయకుండా ఉండాలి. అందుకే మేము ఇవన్నీ కూడా ఫ్లాగ్ మార్చింగ్ చేస్తాము. పోలీసు అందరూ కూడా ఉంటారు. సో ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, నిఘా ఉంది, ఊర్లో పికెటింగ్ కూడా ఉంటాయి. సో అందరూ శాంతియుతంగా కోరాలని కోరుతాం. మీకు ఏమైనా ఉంటే చెప్పండి. ఏమైనా
సమస్యలు ఏం లేవులే.
అదే మొన్న మీ ఊరు చాలా ప్రశాంతంగానే అయిందని అంటున్నారు.
అంతే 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 అయింది అంతే.
సో అదే రకంగా ఉండండి, ఓకేనా?
అలా అట్నే ఉంటామండి అంతే.
ఎక్కడైనా చిన్న గొడవలో ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలామంది ఇప్పుడు ఆల్రెడీ మేము ప్రతి దాంట్లో ఇంచుమించుగా
గొడవలు పాడలేదు అంతే. అంతే.
ఎప్పుడు లేదట అసలు మా ఊళ్ళో గొడవ అసలు ఎప్పుడు లేదు.
300 మందిని అరెస్ట్ చేసాం.
అదే.
ఇంకొక 250 మంది దాకా ఉన్నారు అరెస్ట్.
అదే.
సో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో కఠినంగా ఉంటుంది పరిస్థితి ఎవరన్నా అల్లరి చేస్తే. ఓకేనా?
ఓకేనండి.
Thank you అండి, నమస్తే.
కలెక్టర్ గారు మన నియోజకవర్గం మొత్తానికి RO incharge. అర్థమవుతుందా? ఈరోజు ఎందుకు మీటింగ్కి వచ్చామంటే మెయిన్గా మీ ఊర్లో మన చిన్నపాటి తోపులాట జరిగింది అక్కడ. ఆల్రెడీ కొంతమంది ఊరు పెట్టి బయట ఉన్నట్టున్నారు దానివల్ల, అవునా?
తమ్ముడు.
దానికే ఊరు వదిలిపెట్టి బయట ఉన్నారు. ఖమ్మంపాల్లో కొట్టుకు రాళ్ళు గిల్లు వేసుకుని గొడవ చేసుకున్నారు. దాదాపు 70 మంది ఊర్లో లేరు ఇప్పటి వరకు కూడా. ఈ రోజు వరకు కూడా ఊర్లో లేరు. దాదాపు 15 రోజులు 18 రోజులు అవుతుంది. ఆ కర్మ మీకు పట్టద్దు.
అది ఎందుకులేనా
పోలింగ్ రోజున రోజు కౌంటింగ్ రోజున పోలింగ్ రోజున అయిపోయింది. అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఎందుకులని మేము కొంచెం చూసి చూడనట్టున్నాం.
చూశాను ఆ రోజు.
ఈ లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాం, మళ్ళీ ఇంకోసారి చెప్పాం.
అదే అదే.
కౌంటింగ్ రోజున ఎవరు ఇల్లు దాటి బయటికి రావద్దు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది, పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రాకూడదు. ఆల్రెడీ ఇప్పుడు కూడా ఉన్నాయి ప్రజెంట్లో. ఈ రోజు వరకు కొంచెం వదిలిపెట్టేసాం, ఏ షాపులు కానీ గీపులు కానీ కొంచెం ఓపెన్ చేసుకున్నారు. రేపు సాయంత్రం 5 గంటల నుంచి ఎవరు షాపులు ఓపెన్ చేయరు. మీకు ఏమన్నా ఇంట్లో సరుకులు కావాలంటే తెచ్చేసుకోండి ఇప్పుడే వెళ్ళేసి.
ఒక 5 రోజులు సరిపోయడమని తెచ్చేసుకోండి. రేపు సాయంత్రం 6 గంటల నుంచి మొత్తం క్లోజ్ అయిపోతాయి. మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రారు. ఎవరు ఇళ్లలో వాళ్ళు సైలెంట్గా మీ పని మీరు చూసుకుంటారు. ఏమన్నా అత్యవసరం అయితే తప్ప బయటకు వస్తారు. అది సరైన ఐడి కార్డు ఒకటి దగ్గర పెట్టుకుని బయటకు వస్తారు. At the same time counting రోజు నర్సాపేట వెళ్తారు కొంతమంది ఏజెంట్లు. మీకు ఎవరైతే ఐడి కార్డులు ఉన్నారో, ఎవరైతే అక్కడ ఏజెంట్గా కూర్చోవాలనుకున్నారో వాళ్ళు మాత్రమే వెళ్తారు బయటికి. కదమ వాళ్ళందరూ కూడా ఎవరు ఊళ్ళల్లో వాళ్ళు ఉంటారు, ఎవరు ఇళ్లలో వాళ్ళు ఉంటారు. అలా కాకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బయటికి పోదామంటే ప్రతి ఒక్కసారి చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. అక్కడికైనా పట్టుకున్నారంటే తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెడతారు, తీసుకెళ్ళి కేసు కట్టేస్తారు. ఆల్రెడీ ఇప్పటి వరకు 74 మందిని బైండ్ ఓవర్ చేస్తారు మీ ఊర్లో. ఇంకా లిస్ట్ ఉంది, ఫైండ్ అవుట్ చేస్తున్నాం. కౌంటింగ్ ముందు రోజు కూడా మొత్తాన్ని తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేస్తారు. దాదాపు 120 నుంచి 130 మంది చేస్తారు. బైండ్ ఓవర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఏమైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయినట్టయితే 2 లక్షల రూపాయలు ఎంఆర్ఓ ఆఫీస్లో కట్టుకుంటారు. ఒకవేళ అలా కట్టుకోలేని పక్షంలో 6 నెలలు జైలు శిక్ష అనుభవిస్తారు వెళ్ళి. దీంట్లో కోర్టులు వాయిదాలు గీదాలు ఏముండవు. ఒక వారం రోజులు 4 రోజులు గడువిస్తారు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. మీరు ఈ రోజులలో ఇంకా లిస్ట్ ఉంది, ఫైండ్ అవుట్ చేస్తున్నాం. కౌంటింగ్ ముందు రోజు కూడా మొత్తాన్ని తీసుకెళ్ళి బైండ్ ఓవర్ చేస్తారు. దాదాపు 120 నుంచి 130 మంది చేస్తారు. బైండ్ ఓవర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఏమైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయినట్టయితే 2 లక్షల రూపాయలు ఎంఆర్ఓ ఆఫీస్లో కట్టుకుంటారు. ఒకవేళ అలా కట్టుకోలేని పక్షంలో 6 నెలలు జైలు శిక్ష అనుభవిస్తారు వెళ్ళి. దీంట్లో కోర్టులు వాయిదాలు గీదాలు ఏముండవు. ఒక వారం రోజులు 4 రోజులు గడువిస్తారు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. మీరు ఈ రోజులలో ఈ రోజుల్లోపు మీరు 2 లక్షల రూపాయలు మీరు వెళ్ళి కట్టుకోండి కట్టుకోండి అని చెప్పేసి మీరందరూ బైండ్ ఓవర్ చేసి ఉన్నారు. ఇక్కడ ఎవరైనా చేసిన వాళ్ళు
సార్ ఒక మాట సార్, మనం బైండోర్కి వెళ్తుంటే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు సార్. మనం ఏదో కావాలని చేస్తున్నాం, కొంచెం ఆ విషయం చెప్పండి సార్ వాళ్ళకి.
ఏమీ లేదు, ప్రతిరోజు పిలిపిస్తారు బైండ్ ఓవర్కి. మిమ్మల్ని సింపుల్గా ట్రీట్ చేస్తే మీరు మాట వినట్లేదు. తెలుసుగా మన మాచర్ల ఎంత ఎలా అయింది, ఆ తతలా కుతల మొత్తం జిల్లా కూడా మాచర్లే కాదు. మీ అదృష్టం ఏంటంటే నేను ఇంకా పిలిపించేసి ఆ గంటలో పంపిస్తున్నా. కొంతమందిని ఉదయం తీసుకెళ్తారు, సాయంత్రం నైట్ 10 దాకా కూర్చోబెడతారు అక్కడే.
వాస్తవం.
ఇది కాదు, మీకు ఇంకా ఉంది, ముందు ఉంది.
ఓరు కోరుతారులే.
ప్రశాంతంగా మీ ఓటు మీరు వేసుకోండి అంటే గొడవలు పెట్టుకుని అంతా ఎలా అంటే అలా చేసుకున్నారు మొత్తం.
ఏ మాది కూడా లాస్ట్ కొద్దిగా.
ప్రతిరోజు తీసుకొని వెళ్తారు స్టేషన్, మా వాళ్ళు వచ్చి పిలుస్తారు. పిలిచినప్పుడు స్టేషన్ దగ్గర రండి, సంతకాలు పెట్టండి, పెట్టేసి మీ ఇళ్ళలో మీరు ఇళ్ళల్లో ఉండండి. మీరు పిలిచినప్పుడు రాని పక్షంలో నైట్ మా వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు స్టేషన్ దగ్గరికి. దాంట్లో మొహమాటం లేదు. కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలి, ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రావడానికి లేదు. ఇందాక మధ్యలో బైండ్ ఓవర్ చేస్తాం, బైండ్ ఓవర్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా 2 లక్షల రూపాయలు అక్కడ కట్టుకుంటారు ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే. మీ పని మీరు చూసుకొని ప్రశాంతంగా ఉంటే అవసరం లేదు, దాని పని అది వెళ్ళిపోతుంది, మీరు పని మీరు వెళ్ళిపోతారు. ఆ 2 లక్షలు కట్టుకున్న పక్షంలో అట్ the same time స్పాట్లో ఇచ్చేస్తారు. అమ్మారావు గారు, జేసీ గారు, కలెక్టర్ గారు ఎమ్మటి నోటీసులు ఇచ్చేస్తారు. ఇలా తీసుకెళ్ళి రిమాండ్ కోర్టులో సబ్మిట్ చేయండి, డబ్బులు కట్టాల్సిన టైం కట్టలేదని. దాంట్లో వాయిదాలు వాదించుకోవడాలు ఏముండవు, డైరెక్ట్గా వెళ్ళి జైల్లోకి వెళ్ళిపోతారు 6 నెలలు.
ఎందుకని ఇంట్లో కూర్చుంటే ఏ బాధ ఉందిగా?
అదే
ఆ ఒక్క రోజు ఉంటే ఓరొకరు బయటపడతారు, వాళ్ళ తెప్పలు వాళ్ళు పడతారు. మా ఎందుకు?
మీకు ఏమన్నా ఆ రోజు ఏ ఇంటి దగ్గర తపాసు పేలినా, తపాసులు పైకి ఎగిరినా, ఆ ఎవరైతే పేల్చాడో వాడికి ఉంటుంది, అది అమ్మినోడికి ఇద్దరికి ఉంటాయి కేసులు.
లేదు లేదు, అదే అదే అదే. నీ ఏదో పేలినోడు వాడు జలనుకుద్ది మరి ఇంకంతే.
అదే చెప్తున్నా, అలాంటి ఏమి పెట్టుకోవద్దు.
మీకు అదృష్టం మొన్న దాని జరిగిన వల్ల పెద్ద రాలేదు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంది.
నిజమే.
ఆల్రెడీ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వాళ్ళందరినీ బయట తీసుకెళ్తున్నా.
తప్పుద్ది
నెక్స్ట్ 6 నెలలు ఒక సంవత్సరం వరకు వాళ్ళు ఏదన్నా క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారంటే ఒక 6 లక్షలు, ఒక చెప్పే 2 లక్షలు కట్టుకుంటారు, లేదా ఒక 6 నెలలు జైలు శిక్ష అనుభవిస్తారు. మీరు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు కూడా చెప్పేసేయండి. నిన్న అక్కడ మీటింగ్ పెట్టి అలా చెప్పేసాను, మళ్ళీ ఇక్కడ ఈరోజు పెడతాను చెప్పేస్తున్నా. వచ్చిన వాళ్ళకు రాని వాళ్ళకు కూడా చెప్పేసేయండి. ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రావద్దు. రేపు సాయంత్రం నుంచే స్టార్ట్ అవుతుంది. ఒక సిఐ గారు ఉంటారు, ఇద్దరు ఎస్ఐలు ఉంటారు, ఒక 15 మంది మా వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా మీ ఊర్లో ఉంటారు. ఆ రోజు ఎవడైనా బయట కనపడిందంటే తీసుకెళ్ళి స్టేషన్ తీసుకుపెట్టి ఈరోజు మాటలతో చెప్పరు. ఆ రోజు ఇన్ని రోజు ఇప్పుడు దాకా మాటలతో చెబుతారు, ఆ రోజు మాటలతో చెప్పరు.
అంతేగా.
మీకు ఎవరు సపోర్ట్ రారు, ఎవరు ఫోన్లు రావు, ఎవరు లేవు. ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది, మీరు చూస్తున్నారుగా.
చిన్నంగా అయితే
ఇప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు, ఎవరైనా కాపాడుతున్నారు వాళ్ళని?
అసలు దిక్కుమాలిన కూడా లేడు.
ఎవరైనా కాపాడతారా?
ఓరు కాపాడతారండి?
ఎవడు ఎవడికి సహాయం చేయడు. మీరు ఈరోజు పని చేసుకుంటేనే రేపు ఉదయం అన్నం తింటారు.
ఓరు అంతే కదా.
అనవసరంగా కేసులు ఎదుర్కొంటే జీవితాలు పాడు చేసుకుంటారు. సారు మొత్తం నియోజకవర్గాన్ని.
చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.